మీరు డిగ్రీ కంప్లీట్ చేశారా? అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. Both male and female candidates ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి మీకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. 690 పైచిలుకు ఉద్యోగాలకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. మరి అర్హత డిగ్రీ ఉండాలి. 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఓసీ అభ్యర్థులు, 38 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి బీసీ అభ్యర్థులు, 40 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. మరి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసుకుంటే అక్టోబర్ 23 వరకు ఉంది. మరి ఎంపిక విధానం చూసుకుంటే మీకు CBT 1, CBT 2 అని రెండు ఎగ్జామ్స్ అనేటువంటి ఉంటాయి. మరి టైర్ 1 ఎగ్జామ్ కనుక చూసుకున్నట్లయితే మీకు 100 ప్రశ్నలకు 100 మార్కులకు అనేటువంటి ఎగ్జామ్ ఉంటుంది. మరి 100 ప్రశ్నలకు చూసుకుంటే రీజనింగ్ అనేటువంటి దాని మీద 10 ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ మీద 10 ప్రశ్నలు 10 మార్కులు, కంప్యూటర్ నాలెడ్జ్ మీద 10 ప్రశ్నలు 10 మార్కులు. అదేవిధంగా మరి 30 ప్రశ్నలు చూసుకున్నట్లయితే మీకు ఏదైతే మనకు చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి, అదేవిధంగా మనకు పోక్సో చట్టాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి 30 మార్కులు. దాని తర్వాత తెలుగు, ఇంగ్లీష్ అండ్ హిందీ వీటి మీద ఒక్కొక్క సబ్జెక్ట్ మీద 10 10 మార్కులతో 100 ప్రశ్నలకు మీకు టైర్ 1 ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఇది పాస్ అయిన తర్వాత 55 ప్రశ్నలకు టైర్ 2 ఎగ్జామ్ ఉంటుంది. ఈ 55 మార్కులు టైర్ 2 ఎగ్జామ్లో మొత్తం మీద మీకు పోక్సో చట్టాలు, చైల్డ్ లైంగిక చట్టము, అదేవిధంగా ఏవైతే చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన చట్టము, బాలల సంరక్షణ చట్టము, నిర్బంధ విద్యా చట్టము ఏవైతే ఉన్నాయో వీటి మీద మీకు మరొక CBT 2 అనేటువంటిది, టైర్ 2 ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ రెండు ఎగ్జామ్స్ మీరు కంప్లీట్ చేసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటే అద్భుతమైనటువంటి ఉద్యోగం మీకు సొంతమవుతుంది. కేంద్ర ప్రభుత్వంలో పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది మీకు సొంతమవుతుంది. మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ దగ్గర పడుతుంది కాబట్టి త్వరగా అప్లై చేసుకుని బుక్స్ అయితే కొనుక్కొని ప్రిపరేషన్ ప్రారంభించండి. ఇంకా మీకు గైడెన్స్ కావాలనుకున్నప్పుడు లింక్లో ఉన్నటువంటి, బయోలో ఉన్నటువంటి లింక్ ద్వారా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కంప్లీట్ డీటెయిల్స్ అయితే పొందండి.